తలుపులమ్మ లోవ ఆలయానికి భక్తులు వేల సంఖ్యలో పోటెత్తారు. ఆషాఢ మాసం మొదటి ఆదివారం కావడంతో అమ్మవారిని దర్శించుకుని మొక్కుబడులు చెల్లించేందుకు భక్తులు క్యూ లైన్లో బారుతీరారు.
ఆషాఢ మాసం మొదటి ఆదివారం సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మలోవ దేవస్థానం భక్తులతో కిక్కిరిసింది. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వేల సంఖ్యలో ఆలయానికి చేరుకున్నారు. ఘాట్ రోడ్లన్నీ వాహనాలతో నిండిపోయాయి. అమ్మవారి దర్శనం కోసం క్యూలైన్లలో బారులు తీరారు. అమ్మవారిని దర్శించుకుని వాహన పూజలు జరిపించారు. ముడుపులు, మొక్కుబళ్లు చెల్లించారు. వేల సంఖ్యలో భక్తులు తరలిరావడంతో కాటేజీలు నిండిపోయాయి. దీంతో చాలా మంది భక్తులు వంట వార్పు చేసుకుని సహపంక్తి భోజనాలను చేశారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పోలీసులు పటిష్ట చర్యలు చేపట్టారు.
మేము విశాఖపట్నం నుంచి వచ్చామండి. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం అమ్మవారి దగ్గరికి. మా మనసులో ఉన్న కోరికలన్నీ ఈ రోజు దాకా అమ్మవారిని కోరుకున్న కోరికలన్నీ నెరవేరాయి. అలాగే కొత్త కారు కొన్నప్పుడల్లా ఇక్కడికే వస్తాము, అమ్మవారికి చూపించి మేము దర్శనం చేసుకుని వెళ్తాము. ఈ రోజు అమ్మవారిని ప్రత్యేకంగా గాజులతో అలంకరించారు, చాలా బాగుంది. ప్రాంగణ నిర్మాణం కూడా చాలా బాగా చేస్తున్నారు. దానికి ఫండ్స్ కూడా కలెక్ట్ చేస్తున్నారు. తప్పకుండా అందరూ ఫండింగ్ కూడా ఇవ్వండి. అమ్మవారి ఆలయాన్ని బాగా కట్టి ఇంకా బాగా చేయాలని నేను కోరుకుంటున్నాను.
గతంలో ఉన్న అమ్మవారి గుడి ఇప్పటికి మార్పు
మార్పు చాలా ఉందండి. అప్పుల్లో కన్నా ఇప్పుడు చాలా బాగా నిర్మాణం చేశారు. కన్స్ట్రక్షన్ గానీ, లేకపోతే అమ్మవారి అలంకరణ గానీ, తర్వాత భక్తులకి దర్శనానికి ఫెసిలిటీస్ గానీ చాలా బాగున్నాయి. పూర్తిగా కన్స్ట్రక్షన్ అయ్యాక ఇంకా బాగుంటాయి అనుకుంటున్నాను. తప్పకుండా అమ్మవారిని అందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మీకు లోటుపాట్లు ఏమన్నా ఉన్నాయా? అమ్మవారి దగ్గర వసతులు కానీ ఏదైనా?
వసతులు లేదండి, అంతా బాగుంది. ఇప్పుడు దాకా అయితే నేను ఎన్నిసార్లు వచ్చిన దాని మీద ఈసారి ఇంకా బాగుంది. ముందు ముందు ఇంకా చాలా బాగా చేస్తారని అనుకుంటున్నాను.
గతంలో ఘాట్ రోడ్డుకి రావాలన్నా గట్రా కొంచెం ఇబ్బంది ఉంది. ఈ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు రోడ్స్ కూడా బాగున్నాయండి. అమ్మవారికి అప్రోచ్ రోడ్డు చాలా బాగుంది. తర్వాత పార్కింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇవాళ ఇంత రష్ లో కూడా మేము అసలు కార్ పార్కింగ్ ఇబ్బంది పడలేదు. అమ్మవారిని దర్శనానికి కూడా అసలు ఇబ్బంది పడలేదు. చాలా బాగా అయింది దర్శనం కూడా. ఓకే.
మనం అయితే చోడవరం దగ్గర నుంచి రావడం జరిగిందండి. నేను ఏ పని కోరుకున్నా అయిన తర్వాత అయితే డెఫినెట్ గా రావడం జరుగుతుంది. తల్లి కోరికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడైతే కానుకలు అయితే ఇచ్చుకుంటారు. ప్రత్యేకంగా అయితే మంగళవారం పూట, ఆదివారం పూట, లక్ష్మీవారం పూట అయితే రావడం జరుగుతుంది. నేనైతే గత ఈ 2 నెలల్లో అయితే ఒక 10 సార్లు అయితే వచ్చుంటానండి, నా కోరిక తీరింది కాబట్టి. బట్ ఎంత జనాన్ని అయితే ఎప్పుడు చూడలేదండి. ప్రత్యేకంగా మన ఆషాఢ మాస మహోత్సవం నుంచి సందర్భంగా ఇక్కడైతే ఎంత జనాభా అయితే ఉండడం జరిగిందండి. గతంలో పోల్చుకుంటే టెంపుల్ అయితే చాలా బాగా డెవలప్ చేయడం జరిగిందండి. ఇంకా బాగా డెవలప్ అయితే అవుతుంది. కంప్లీట్ గా వచ్చిన తర్వాత మనం చూడొచ్చండి ఇంకా ఎంత డెవలప్ అవుతుందో. సో మన దేవాలయం అభిమాని వారికి కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాలండి. ఇలాగే మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ఉండాలండి. లోటుపాట్లు అంటే వాష్రూమ్స్ అయితే కొంచెం ఒక లోటుపాట్లు అయితే ఉందండి. అదైతే మెయిన్ అని చెప్పాలి. ఎందుకంటే ఎక్కువ లేడీస్ రావడం జరుగుతుంది. మెయిన్ అక్కడ స్నానాల దగ్గర ఒకటి, స్నానాల దగ్గర అయితే ఒకలేను పర్లేదు, మనకు ఆటోమేటిక్ అయిపోతుంది. బట్ అక్కడి నుంచి చాలా మంది అయితే ఇక్కడ వంటలు చేసుకుంటున్నారు కదా, ఆ ఏరియాలో కొంచెం అక్కడ వాష్రూమ్స్ ఒక 2-3 చోట్ల అయితే పెడితే బాగుంటుంది దేవాలయం వారు.
ఇలా
ఫస్ట్ టైం నేను వస్తున్నానండి ఈ గుడికి అనకాపల్లి నుంచి. చుట్టుపక్కల జనాలు ఈ గుడిలో ఏం కోరుకున్నా నెరవేరుతుంది అనేసరికి సరే అని చెప్పి మా ఫ్యామిలీ మొత్తం కలిపి వచ్చామండి. ఇక్కడ చూస్తే మంచిగా డెవలప్ అయ్యి ఇంకా కొంచెం డెవలప్ చేస్తే బాగుంటది అందరికి. మంచిగా ఫెసిలిటీస్ అయితే చాలా నీట్ గా ఉన్నాయి. ఎక్కడ పోయినా వాటర్ ఫెసిలిటీ వెళ్ళడానికి రావడానికి కూడా బాగుంది. మంచిగా అన్ని బాగున్నాయి. గుడి కూడా రీసెంట్ గానే డెవలప్ చేస్తున్నట్టున్నారు. నాకు ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి నాకు ముందు తెలియదు కాబట్టి నాకు వచ్చినప్పుడు కూడా ఫస్ట్ టైం వచ్చినా నీట్ గా అనిపించింది. క్లీన్ గా ఉంటుంది ఎక్కడ చూసినా సరే. ప్రసాదం కూడా చాలా బాగుంది. అన్ని గుడుల్లో టేస్టీగా ఉంది. ఇంకా కొంచెం క్యూ అది కూడా ఇంకా మంచిగా మెయింటైన్ చేస్తే బాగుంటది అని అనుకుంటున్నానండి. ఈ తల్లి చాలా ఫేమస్ అట. అనుకున్న కోరికలు నెరవేరుతారంట. ఇక్కడ చాలా మంది బైక్స్ నంబర్స్ అవి కూడా కడుతూ ఉంటారంట. దానివల్ల యాక్సిడెంట్ అవ్వకుండా వెహికల్ చాలా సేఫ్ గా ఉంటదని నమ్ముతారు. ఇది ఇక్కడే కాదండి, చాగంటి గారు కూడా దీని గురించి అతని ప్రవచనాల్లో మెన్షన్ చేశారు ఈ గుడి ఫేమస్నెస్ కోసం. సో కాబట్టి అందరూ వచ్చి మీ నమ్మకంతో నమ్మి కోరికలు కోరుకొని వెళ్ళండి సంతోషంగా.
ఓం శ్రీ మాత్రే నమః. లోవ గ్రామంలో వేంచేస్తున్న శ్రీ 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 తలంపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస మహోత్సవాలు నెల రోజుల పాటు దిగ్విజయంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేశాం. ఈ ఆషాఢ మాసోత్సవాల్లో భాగంగా ఈ మొదటి ఆదివారం అమ్మవారికి 1,00,000 గాజులతోటి అలంకరణ చేయడం జరిగింది. ఈ ఉదయం అమ్మవారికి అభిషేకం అనంతరం గాజుల అలంకరణ చేసి ఉదయం 5:30 నుంచి భక్తులందరికీ కూడా దర్శనం కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రోజు వేలాదిగా భక్తులు తరలి వచ్చి వారి మాంగళ్యం కోసం అలాగే సంతానం కోసం అమ్మవారిని ముఖ్యంగా మహిళా భక్తులు విరివిగా కొలవటం జరిగింది. అలాగే ఆలయానికి వచ్చే భక్తులందరికీ కూడా ఉదయం నుంచి ఆలయం మూసే వరకు కూడా ఉచిత ప్రసాదాన్ని అందించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి శనివారం అమ్మవారి, ప్రతి శుక్రవారం అమ్మవారికి శారీ చీర కార్యక్రమం ఈ సంవత్సరం నుంచి ఏర్పాటు చేస్తున్నాం. గత వారం మొదటి వారం జరిగింది. రెండో వారం కూడా తుని పట్టణ వాసులందరూ కూడా మహిళలు అందరూ విశేషంగా వచ్చేసి ఈ అమ్మవారికి ఆషాఢం సారీ చీర కూడా సమర్పిస్తారు. ఈ కార్యక్రమంలో కూడా భక్తులందరూ విశేషంగా పాల్గొని అమ్మవారిని పూజించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.